ఈరోజు మనం తీసుకోబోయే పాట హంసవాహిని అనే రాగంలో దీని యొక్క స్వరస్థానాలు సా, రీటు, మావన్, పా, దావన్, నీటు అండ్ సా అన్నమాట. ఇందులో కాణిపాక గణపతి వందనమయ్య అనే సాంగ్ తీసుకుందాం. ప్రైవేట్ సాంగ్ ఇది. ఓకే. కాణిపాక గణపతి వందనమయ్యా, కన్నెమూల గణపతి వందనమయ్యా, కాణిపాక గణపతి వందనమయ్యా, కన్నెపూల గణపతి శరణమయ్యా, గజానన హే గజానన శరణం శరణం గజానన, గజానన హే గజానన శరణం శరణం గజానన. గంగం గణపతి వందనమయ, గజముఖ గణపతి శరణమయ, గంగం గణపతి వందనమయ, గజముఖ గణపతి శరణమయ. జై గణేశ జై గణేశ. బుజ్జి బుజ్జి గణపయ్య వందనమయ, మా బొజ్జ గణపతి హరణమయ, బుజ్జి బుజ్జి గణపతి వందనమయ, మా బొజ్జ గణపతి శరణమయ, కాణిపాక గణపతి వందనమయ, కన్నెమూల గణపతి శరణమయ, గజానన హే గజానన శరణం శరణం గజానన. వరసిద్ధి గణపతి వందనమయ, వరాల గణపతి శరణమయ. జై గణేశ జై గణేశ. మల్లెపూల గణపతి వందనమయ, మా మంచి గణపయ్య వందనమయ. కాణిపాక గణపతి వందనమయ, కన్నెమూల గణపతి శరణమయ, గజానన హే గజానన శరణం శరణం గజానన. ఉండ్రాళ్ళ గణపతి వందనమయ, ఉచ్ఛిష్ట గణపతి శరణమయ, ఉండ్రాళ్ళ గణపతి వందనమయ, ఉచ్ఛిష్ట గణపతి శరణమయ. జై గణేశ జై గణేశ.
సిద్ధి బుద్ధి గణపతి వందనమయ, చిరునవ్వు గణపతి శరణమయ, కాణిపాక గణపతి వందనమయ, కన్నెమూల గణపతి శరణమయ, గజానన హే గజానన శరణం శరణం గజానన. అందాల గణపతి వందనమయ, ఆనంద గణపతి శరణమయ. జై గణేశ జై గణేశ. ఓనమాల గణపతి వందనమయ, ఓంకార గణపతి శరణమయ, ఓనమాల గణపతి వందనమయ, ఓంకార గణపతి శరణమయ, కాణిపాక గణపతి శరణమయ, కన్నెమూల గణపతి శరణమయ, కాణిపాక గణపతి వందనమయ, కన్నెమూల గణపతి శరణమయ, గజానన హే గజానన శరణం శరణం గజానన, గజానన హే గజానన శరణం శరణం గజానన, శరణం శరణం గజానన, శరణం శరణం గజానన. ఇలా ఉంటుంది సాంగ్. దీని యొక్క స్వరస్థలాలు ఒకసారి నేను చూపిస్తాను, దాన్ని ఫాలో అయిపోతుంది. కాణిపాక పపదప పపదప గణపతి కూడా అదే. కాణిపాక గణపతి పపదప పపదప వందనమయ, పపదప మారి కన్నెమూల రిమమమ గణపతి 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 పద పాదనిద గణపతి వందన గణపతి శరణమయ, గణపతి పపదని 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 దా పప ప. తర్వాత గజానన హే పద ప ప ప ప గజానన గజానన అంటే పద ప మారి గజానన హే గజానన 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 పాద పామారి అలా. శరణం శరణం గజానన రిమమరి రిమమరి రీనిని దా ప పా అది పల్లవి. చరణంలోకి వస్తే ఫస్ట్ 2 లైన్స్ కాణిపాక గణపతి ఎలా ఉన్నాయో అలాగే వస్తాయి. తర్వాత ఇక్కడ జై గణేష అని ఉంది కదా, జై గణేష పారిమా పా జై గణేష పారిమాదా అలా వస్తాయి. తర్వాత బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జి బుజ్జి గణపతి వందనమయ పైకి వెళ్ళాలి. బుజ్జి బుజ్జి గణపతి వందనమయ బుజ్జి బుజ్జి గణపతి బుజ్జి బుజ్జి గణపతి వందనమయ మా బొజ్జ గణపతి శరణమయ. దీన్ని చూద్దాం. బుజ్జి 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 పద పాస పద పాస బుజ్జి బుజ్జికి పద పాస గణపతి సా స స స పైసాలోకి వెళ్తాం. సా స స స వందనమయ నిస ని దప మరి అక్కడ దాకా నిస ని దప మరి వందనమయ మా బొజ్జ మా బొజ్జ గణ. ఇది మా బొజ్జ గణపతి. మనం ఇక్కడ శరణం శరణం గజానన అన్నాం కదా, అదే ఇక్కడ వస్తుందండి. శరణం శరణం గజానన ఎలా అన్నామో అలాగే మా బొజ్జ గణపతి శరణమయ అలా మా బొజ్జ గణపతి శరణమయ రిమారి రిమారి మా బొజ్జ గణపతి రినీని దా ప ప అంతే. మొత్తం పాట అంతా ఇంతే. లాస్ట్లో శరణం శరణం గజానన శరణం శరణం గజానన అన్నాం కదా, అది శరణం శరణం గజానన గజానన హే గజానన అని అన్నాం కదా. ఇది ఫస్ట్ లైన్లో ఫస్ట్ పల్లవిలో గజానన హే గజానన శరణం శరణం గజానన అన్నదే ఇక్కడ రిపీట్ అవుతుంది అనమాట. శరణం శరణం గజానన శరణం శరణం గజానన అలా రిపీట్ అవుతుంది అంతే, అంతకంటే ఏమీ లేదు పాట. ఇది ఒకసారి నేను పాట పెడతాను, లిరిక్స్ పెడతాను, ఒకసారి చూసుకోండి. ఇది అంతా పాట లిరిక్స్ అన్నమాట. ఫస్ట్ పల్లవి. ఓకే, చూసుకొని నేర్చుకోండి. జై సాయిరామ్.